క్లోజ్ చేసేయండి.
సాధిస్తాం శారద గారి ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
ఇరవయో వర్ధంతి సభను ఇక్కడ జరుపుకుంటున్నాము. citu కార్మికోద్యమ నిర్మాణంలో ముఖ్యమైన పాత్ర వహించారు. ముఖ్యంగా శ్రామిక మహిళలు లేకుండా, యాభై శాతంగా ఉన్న మహిళల్ని ఆర్గనైజ్ చేయకుండా, వాళ్ళ సమస్యల్ని పరిష్కారం చేయకుండా కార్మిక వర్గ కార్మిక వర్గ విముక్తి సాధ్యం కాదని శారద గారు నమ్మారు, citu నమ్మింది. దాంట్లో భాగంగానే శ్రామిక మహిళా సమన్వయ కమిటీ మొట్టమొదటి జిల్లా కన్వీనర్ కామ్రేడ్ శారద గారు. శారద గారు అంగన్వాడీ ఉద్యమాన్ని దేశంలోనూ రాష్ట్రంలోనూ ప్రారంభించిన మొట్టమొదటి నాయకుల్లో కామ్రేడ్ శారద గారు ఒకరు. ఏజెన్సీ ప్రాంతం నుండి ప్రారంభించారు. కామ్రేడ్ పుణ్యవతి గారితో కలిసి పనిచేశారు. అలాగే కాఫీ కార్మికుల పోరాటం కానీ, సారా ఉద్యమం కానీ, లేదా steel ప్లాంట్ కాంట్రాక్ట్ మహిళా కార్మికుల సమస్యల మీద కానీ, డైరీలో జరుగుతున్న అవినీతి మీద కానీ తను తను నిరంతరాయంగా పోరాటాలు చేశారు. డైరీలో ఆడాది తులసిరావు గారు చైర్మన్ అవినీతి మీద పోరాటం చేసే క్రమంలోనే ఊర్వశి దగ్గర బస్సు యాక్సిడెంట్ గురై కామ్రేడ్ శారద గారు చనిపోయారు. కామ్రేడ్ శారద గారు చనిపోయినప్పటికీ ఆమె ఆశయాల కోసం ఆమె తర్వాత తరంగా మేమంతా కృషి కృషి చేస్తున్నాము, సిఐటియుగా కృషి చేస్తున్నాము. శారద గారు నమ్మింది ఒకటే, మహిళల నాయకత్వంలోకి రాకుండా, మహిళా ఉద్యమం, శ్రామిక మహిళా ఉద్యమం పటిష్టంగా లేకుండా citu బలోపేతం కాదు అన్నది ఆమె నమ్మారు. ఆ ఆ ఆశయాలను ముందుకు తీసుకెళ్లే క్రమంలో మేము కృషి చేస్తున్నాము. అలాగే శారద గారి పేరు మీద ఏజెన్సీలో స్కూల్ ఏర్పాటు చేయడం కానీ, లీగల్ సెల్స్ కానీ, లేదు అనుకుంటే మంచినీళ్ళు ఇవ్వడంలో కానీ, లేదు ఇప్పుడు అక్కడ గిరిజన రైతులు సమస్యల పరిష్కారంలో కానీ ఏజెన్సీని ప్రాంతంగా చేసుకొని అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఈ పోరా ఈ ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తామని సిఐటియుగా మేము హామీ ఇస్తున్నాం.
భవిష్యత్తులో కూడా అటువంటి నాయకులు మనకు అవసరం. ఎవరో మనం ఆ, ఇంటికి వెళ్ళిన కష్టకాల్లో పాల్గొనడం అటువంటి పనులు చేసినటువంటి నాయకులు ప్రత్యక్షంగా శ్రామిక ఉద్యమాన్ని నిర్వహించడంలో ఒక కీలక పాత్ర వహించారు. కామ్రేడ్స్ చేశారు. ఇప్పుడు కొత్తగా మన నాయకులు రావడం,
Sir okay.
Comrade D Sharada గారు విశాఖ కార్మికోద్యమ నిర్మాణంలో కీలకమైన పాత్ర పోషించారు. ఆవిడ విశాఖ డైరీలో ఉద్యోగం చేసుకుంటూ డైరీ ఉద్యోగుల సమస్యలతో పాటు ఆంధ్ర రాష్ట్రంలోనూ విశాఖపట్నంలోనూ ప్రత్యేకించి మహిళలు పని ప్రదేశాల్లో ఉద్యోగ సమయాల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వీటి పరిష్కారం కోసం మహిళలందరికీ ఒక సపరేట్గా ఒక ఆర్గనైజేషన్ లేకపోతే మహిళల తాలూకా సమస్యల్ని ఎక్స్పోజ్ చేయలేము. వాళ్ళ యొక్క ప్రత్యేకమైన సమస్యల మీద వాళ్ళని ఆర్గనైజ్ చేయాలి అని విశాఖపట్నంలో శ్రామిక మహిళ సమన్వయ కమిటీని ఏర్పాటు చేశారు. ఆ శ్రామిక మహిళా సమన్వయ కమిటీ ద్వారా విశాఖ నగరంలో అది అంగన్వాడీ కావచ్చు, ఆశా కావచ్చు, steel ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికులు కావచ్చు, ఎక్కడ పనిచేస్తున్న హాస్పిటల్లో కావచ్చు, ఎక్కడ పనిచేస్తున్న కా మహిళా కార్మికులందరినీ కూడా ఆర్గనైజ్ చేసి వాళ్ళ మీద జరుగుతున్న దోపిడీ, వివక్షత ఇటువంటి వాటి అన్నిటికీ వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పనిచేశారు. రెండు వేల సంవత్సరం రెండు వేల నాలుగో సంవత్సరంలో ప్రమాదానికి గురయ్యి యాక్సిడెంట్ అయ్యి చనిపోవడం అనేది జరిగింది. నేటికి ఇరవై సంవత్సరాలు శారద గారు మరణించి, శారద గారి పేరు మీద మొత్తం విశాఖ జిల్లాతో పాటు ఉమ్మడి విశాఖ జిల్లాలో కూడా శారదా ట్రస్ట్ అని చెప్పి ఏర్పాటు చేసి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఏజెన్సీలో అరకులో ప్రత్యేకించి శారదా గారి పేరు మీద ఒక స్కూల్ నడుపుతూ ఉన్నాం. చాలా ఉన్నతమైన విద్యని అందులో అభ్యసిస్తున్న పిల్లలకి చాలా అతి తక్కువ ఫీజులతోటి ట్రైబల్ గిరిజన పిల్లలందరికీ కూడా మనం అందజేయడం జరుగుతుంది. అలాగే శారదా ట్రస్ట్ పేరుతోటి జల జలజీవన్ ధార అని చెప్పేసి మొత్తం ఏజెన్సీ ప్రాంతంలో అన్ని మండలాల్లోనూ కూడా తాగునీటి సౌకర్యం కల్పించి గిరిజనులకి మంచినీటి సౌకర్యం, మినరల్ water అందించడం అనేది జరుగుతుంది. అలాగే శారదా లీగల్ సెల్ పేరుతోటి విశాఖపట్నం, గాజువాక ఏజెన్సీ ప్రాంతంలో అన్ని చోట్ల కూడా ఫ్యామిలీ కౌన్సిలింగ్లు ఏదైతే మహిళల మీద ఈ కేసులు అవి వస్తున్నాయో, గృహ గృహ చట్టాలు ఇటువంటి ఏమైనా వస్తున్నాయో, వేధింపులు అవి వస్తున్నాయో దాన్ని డిస్కస్ చేయడం కోసం భార్యాభర్తల తగులు కానీ కోర్టు కేసుల దాకా వెళ్లకుండా కౌన్సిలింగ్ చేసి కుటుంబాలను నించోబెట్టడం కోసం వాటి కోసం కూడా లీగల్ సెల్ ద్వారా, శారదా లీగల్ సెల్ ద్వారా మనం అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. శారద గారి వర్ధంతి సందర్భంగా బ్లడ్ డొనేషన్ క్యాంపెయిన్లు, అలాగే ఇటు మెడికల్ క్యాంపులు ఇటువంటివి కూడా అనేక సందర్భాల్లో నిర్వహించడం జరిగింది. శారద గారి జీవితం నేటి మహిళల తాలూకా ఉద్యమం, citu ఉద్యమంలో చాలా కీలకమైనటువంటి పాత్ర. ఆవిడ చేసిన కృషి అనేకమైన కృషి చేస్తున్నారు. భవిష్యత్ తరాలకి స్ఫూర్తిగా ఈ స్కీమ్ వర్కర్స్లోనూ శ్రామిక మహిళల్లోనూ సిఐటియుని బలపరచడం కోసం వాళ్ళ ఉద్యమ వాళ్ళ యొక్క ప్రత్యేకమైన సమస్యలను తీసుకెళ్లడంలో చాలా కీలకమైన పాత్ర పోషించారు. ఆవిడ లేని లోటుని భవిష్యత్తులో మా కార్మిక వర్గం పెద్ద ఎత్తున ఆందోళన ద్వారా, పోరాటాల ద్వారా ఈ ఆ సంఘాన్ని బలపరుచుకోవడం ద్వారా ఆవిడకి నివాళులు అర్పిస్తున్నాం అని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి శారద గారికి.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.